హాయ్ అండి, బెండకాయ పకోడీ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా బెండకాయని తీసుకొని నిలువుగా అడ్డంగా ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. కాస్త పెద్ద ముక్కలు అయితేనే బాగుంటుంది, చిన్నగా చేసుకోవాల్సిన పని లేదు. చాలా ఈజీ సింపుల్గా. ఈరోజు సాంబార్ చేశాను కదండి, దానికి అంచుకు బాగుంటుందని ఇలా ట్రై చేశాను. చాలా బాగుంటుంది. నేను ఎప్పటికప్పుడు బెండకాయ పకోడీ చేస్తాను, చాలా వీడియోలు పెట్టాను కూడా. ఇది ఒక్కసారి ఇలా ట్రై చేయండి. బియ్యం పిండి ఒక స్పూను, కార్న్ఫ్లోర్ ఒక స్పూను, శనగపిండి ఒక స్పూను, సాల్టు, పసుపు, కారము, వాము, కొద్దిగా ధనియాల పౌడరు, నిమ్మరసం, వంట సోడా లైట్గా ఒక చిటికెడు వేసుకోండి. వంట సోడా చాలా బాగుంటుంది. క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా బాగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆ పిండి అంతా కూడా ముక్కలకు పట్టేటట్టు కొద్దిగా వాటర్ వేసి కలుపుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వాటర్ అవసరం లేదు. ఆ పిండి మొత్తము బెండకాయ ముక్కలకు పట్టాక ఇట్లా వేడి వేడి ఆయిల్లో వేసుకొని కాసేపు కలపకుండా అలాగే పెట్టాలండి. మనం కలిపేసామనుకోండి వెంటనే ఆ పిండి అంతా ఆయిల్లోకి వెళ్ళిపోతుంది, బెండకాయలకి ఇంక ఉండదు. కాసేపు ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలిపెట్టాక అప్పుడు కలిపినట్టయితే మీకు సింపుల్గా ఈజీగా మిరపకాయలు కానీ మీరు ఏగినవి తినాలనుకుంటే కొంచెం కరివేపాకు వేసుకున్నాను నేను. మీరు పచ్చిమిర్చి కూడా ఘాట్లు పెట్టి వేసుకొని వేపుకొని తీసుకోవచ్చు. చూసారు కదా, చాలా కరకరలాడుతూ టేస్టీ బెండకాయ పకోడీ రెడీ.